అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మహాలక్ష్మీదేవి ఆవిర్భావం గురించి మంచి కథ గురి మంచి కథలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఎవరైనా సరే ఆ లక్ష్మీదేవిని మనసారా ప్రార్థించాల్సిందే. ఇక ఈ కథను వినబోయే ముందు లక్ష్మీదేవికి ఒక్కసారి నమస్కారం చేసుకుని ఈ కథను ఆరంభిద్దాం. చెట్టుపై నుంచి రాలుతున్న పారిజాత పువ్వుల్లో శ్రీనివాసునికి పరమపావని అయిన మహాలక్ష్మి కనిపించింది. ఆమె మధుర మందహాసం కనిపించింది. ఆమె దివ్య చరణ మంజీరనాదం వినిపించింది. ఆమె కరకర కంకణం నిర్వహణ వినిపించింది. ఆమె బంగారు మేని కాంతులు తలతల కనిపించాయి. నల్లని గిరియాలు పూల తూపులు కనిపించాయి. ఆమె వయ్యారం కూడా ఆయనకు కనిపించింది. ఆయన కళ్ళు నులుముకుంటూ అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఎదురుగా పూల మొక్కలు చిరుగాలికి ఊగుతూ కనిపించాయి. అంతలోనే శ్రీనివాసునికి గంభీరంగా ఆకాశవాణి వినిపించింది. శ్రీనివాస, నీకు ఇక్కడ మహాలక్ష్మి దర్శనమివ్వదు. అందుచేత నువ్వు వెంటనే ఇక్కడి నుంచి సువర్ణముఖి నది తీరానికి వెళ్ళి పుష్కర కాలం పాటు కఠోరమైన తపస్సు చేస్తే ఆమె తప్పక కరుణిస్తుంది, నీకు దర్శనమిస్తుంది అని ఆకాశవాణి వినిపిస్తుంది. ఆకాశవాణి మాటలు విన్న శ్రీనివాసుడు కృంగిపోయాడు. కాసేపు బాధపడి విచారించాడు. తరువాత తనని తాను సంభా తానే సంభాళించుకున్నాడు. పారిజాత వృక్షం కింద నుంచి లేచి ప్రాకారాలన్నీ దాటి మొదటి ప్రాకారం ప్రవేశద్వారం దగ్గరికి వచ్చాడు శ్రీనివాసుడు. అక్కడ ఆయనకి నారద మహర్షి కనిపించాడు. నారాయణ నామస్మరణ చేస్తూ వచ్చిన శ్రీనివాసునికి నమస్కారం చేశాడు నారద మహర్షి. నారద, ఇక్కడ నువ్వు ఆశ్చర్యంగా అడిగాడు శ్రీనివాసుడు. నీకోసమే వచ్చాను స్వామి అని చెప్పాడు నారద మహర్షి నవ్వుతూ. నా కోసమా అని అడిగాడు శ్రీనివాసుడు. అవును, మీకోసమే. ఇద్దరూ ప్రాకారం ముందున్న పూల తోటలో కూర్చున్నారు. నారదా, ఇప్పుడు చెప్పు, విషయం ఏంటి అని ఆసక్తిగా అడిగాడు శ్రీనివాసుడు. అప్పుడు ఆ నారదుడు, స్వామి, ఆకాశవాణి మాటలు విన్నావు కదా, నీకు సాయం చేద్దామని వచ్చాను అంటాడు నారదుడు. అలాగా, అయితే దారి చూపించు, త్రిలోక సంచారివి కదా అన్నాడు శ్రీనివాసుడు. చెబుతాను చెబుతాను, చెప్పటానికే కదా వచ్చాను అంటాడు నారదుడు. సరే స్వామి, భృగు మహర్షి చేసిన పని వల్ల అలిగి కోపంతో మహాలక్ష్మి వైకుంఠాన్ని విడిచి భూలోకానికి వచ్చింది కదా. కానీ భూలోకంలో ఆగకుండా పాతాళంలో ఉన్న కపిల మహర్షి ఆశ్రమానికి వెళ్ళింది. కొంతకాలం అక్కడ ఉండి దేవతలు మునులు ప్రార్థించగా ఆమె పాతాళం నుంచి భూలోకానికి కొలహాపూరు వచ్చిందట. అంటే ఇక్కడికి లోకకంటకుడైన కొలహుడు అనే రాక్షసుని వధించి సత్వరజో గుణాలతో కూడిన ఉగ్రరూపాన్ని ధరించి ఇక్కడే కొలువయ్యింది మహాలక్ష్మి. ఆ రూపంతో నీకు దర్శనమివ్వటం ఆమెకు సుతరాము సమ్మతం కాదు. అందుకే నీకు కనిపించకూడదని ఇక్కడి నుంచి ఆమె మళ్ళీ పాతాళానికి వెళ్ళిపోయింది. నువ్వు అక్కడికి వెళ్ళినా నీకు ఆమె దర్శనం లభించదు చెప్పాడు మా నారద మహర్షి. అయితే ఇప్పుడు నాకు అర్థం ఏంటి నారద అంటాడు శ్రీనివాసుడు. ఈ ప్రదేశంలో ఆమె నిన్ను అనుగ్రహించదు కనుక వెంటనే నువ్వు ఇక్కడి నుంచి దక్షిణం దిక్కుగా వెళ్ళు. కృష్ణానది వస్తుంది. ఆ నదికి ఇరవై రెండు యోజనాల దూరంలో స్వర్ణముఖి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదికి ఉత్తర తీర ప్రాంతమంతా మునులు ఆశ్రమాలతో నిండి ఉంటుంది. వేదఘోషాలు ఎప్పుడు వినిపిస్తూ ఉంటాయి, హోమాలు జరుగుతూ ఉంటాయి అని చెప్పాడు నారదుడు. సరే అని ఊంకొట్టాడు శ్రీనివాసుడు. అంతలోనే నారదుడు, స్వామి, అటువంటి పరమపావన ప్రదేశంలో నీ యాదో ఆయుధమైన బల్లెంతో స్వయంగా ఒక సరస్సుని త్రవ్వాలి. అందులో దేవలోకం నుంచి తెప్పించిన సువర్ణ కమలాలు నాటాలి. ఆ సరోవరంలో పూచిన సువర్ణ కమలాలతోనే శ్రీ మహాలక్ష్మిని అర్చించాలి. ఇలా పన్నెండేళ్ల పాటు ఆమెను అర్చిస్తూ తపస్సు చేస్తే అప్పుడు మిమ్మల్ని కరుణిస్తుంది అంటూ చెప్పటం ముగించాడు నారద మహర్షి. చెప్పాక వెళ్ళిపోయాడు. వెంటనే శ్రీనివాసుడు గరుత్మంతుణ్ణి ఆరోధించి వెంకటాచలానికి వెళ్ళాడు. పుష్కరిణిలో స్నానం చేసి ఆయన వరాహస్వామిని దర్శించుకున్నాడు. జరిగిన విషయాలన్నీ ఆయనకు పూసగుచ్చినట్లు వివరించాడు శ్రీనివాసుడు. తన స కష్టసుఖాలను చెప్పుకోవటానికి ఆయనకి వరాహస్వామి తప్ప మరెవరున్నారు? తల్లిలాంటి వకులామాత దగ్గరికి వెళ్ళలేదు. ఇష్టసఖి అయిన పద్మావతి కలవలేదు. ఆమె ప పదేళ్లుగా వియోగాన్ని అనుభవిస్తోంది. మరెవ్వరితోని ఆయన మాట్లాడలేదు. మళ్ళీ గరుత్మంతుణ్ణి ఆరోధించి అధిరోహించిన సుర సువర్ణముఖి నది తీరానికి చేరుకున్నాడు శ్రీనివాసుడు. ఆ నదికి ఉత్తర దిక్కున శుకమహర్షి ఆశ్రమం ఉంది. శుకుణ్ణి దర్శించుకొని తర్వాత ఆశ్రమానికి సమీపంలో తన బల్లెంతోనే ఆయన స్వయంగా ఒక సరస్సుని త్రవ్వాడు. తర్వాత శ్రీనివాసుడు మనసులోనే వాయుదేవుణ్ణి స్మరించాడట. వెంటనే వాయుదేవుడు వచ్చి ఆయనకు ఎదురుగా నిలబడి నమస్కరించాడు. వాయు అని ఆప్యాయంగా పిలిచాడు శ్రీనివాసుడు. ఆదేశించండి స్వామి అన్నాడు వాయుదేవుడు. నువ్వు దేవలోకానికి వెళ్ళి దేవేంద్రుని అనుమతో అనుమతితో ఆశ ఆకాశగంగలో ఉన్న ఎనిమిది సువర్ణ కమలాల్ని తీసుకురావాలి అని ఆదేశించాడు. చిత్తం స్వామి అంటూ మహావేగంతో దేవలోకానికి వెళ్ళి సువర్ణ కమలాల్ని తెచ్చి వాటినికి శ్రీనివాసునికి సమర్పించాడు వాయుదేవుడు. గంగాదేవిని స్మరించాడు శ్రీనివాసుడు. క్షణాలలో సరోవరమంతా గంగా నీటితో మునిగిపోయి నిండిపోయింది. ఆ సరోవరంలో దేవలోకం నుంచి తెప్పించిన సువర్ణ పద్మాల పిలకల్ని స్వయంగా నాటాడు శ్రీనివాసుడు. నాటిన ఎనిమిది పిలకలు వేయి పిలకలుగా విస్తరించాయి.
తామర తంపర సరోవరం నిండా బంగారు పద్మాలు. ఆ సరోవరం పద్మ సరోవరం అయింది. ఆ సరస్సుకి తూర్పు దిక్కున పద్మాలు వికసించే సూర్యభగవానుడు శ్రీ వైకా వైకాస్ వైకాసన ఆగమనానుసారం ప్రతిష్ఠించాడు శ్రీనివాసుడు. ఆయన తీవ్రంగా తపస్సుని ఆరంభించగా అనునిత్యం ఆయన పద్మ సరోవరంలో స్నానమాచరించి మహాలక్ష్మి మంత్రాన్ని మూడు వేల సార్లు ఏకాగ్రమైన మనస్సుతో జపించాడు. పద్మ సరోవరంలో పూసిన వెయ్యి బంగారు పద్మాలలో అమ్మవారిని అర్చించాడు. ఆవు పాలని మాత్రమే ఆహారంగా స్వీకరిస్తున్నాడు. మౌనంగా ఉంటున్నాడు. కంటికి కునుకులేదు. అనుక్షణం మహాలక్ష్మి నామస్మరణతోనే కాలం గడుపుతున్నాడు. పుష్కర కాలం గడిచింది. దేవేంద్రుడు తన పదవిని నిరంతరం పదిలం చేసుకుని ఉంటాడు. తన పదవికి భంగం కలిగించే వారి సంచారాన్ని ఎప్పటికప్పుడు వేగుల ద్వారా తెలుసుకుంటూ ఉంటాడు. అటువంటి పటిష్టమైన వ్యవస్థ ఆయనకి ఉంది. భూలోకం నుంచి వేగులు వెళ్ళారు. దేవరాజా, భూలోకంలో ఒక రాజకుమారుడు చాలా సంవత్సరాల నుంచి కఠోరమైన తపస్సు చేస్తున్నాడు. దానివల్ల మీ పదవులకి ముప్పు కలుగుతుందని చెప్పారు వేగులు. ఎక్కడ తపస్సు చేస్తున్నాడు అని ఆత్రంగా వేగుల్ని అడిగాడు దేవేంద్రుడు. సువర్ణముఖి నది తీరంలో ప్రభు అని చెప్పగా ఆ వేగులు దేవేంద్రుని ఆలోచన మందగించింది. మాయపొర కమ్మిపోయింది. పదవి పోతుందనే భయం పట్టుకుంది. ఆ వేగుల్ని పంపించేశాడు. అప్సరస అయిన రంభని పిలిచాడు. రంభ, నువ్వు భూలోకానికి వెళ్ళి పద్మ సరోవరం దగ్గర తపస్సు చేస్తున్న రాజకుమారుణ్ణి నీ వలలో వేసుకోవాలి అని ఆదేశించాడు దేవేంద్రుడు. అలాగే రంభ వెళ్ళింది. శ్రీనివాసుని వివరాలు తెలుసుకుంది. ఆయన మహాలక్ష్మి కోసం తప తపస్సు ఆచరిస్తున్నాడని గ్రహించింది. ఆమె గుండె జల్లుమన్నది. క్షణకాలం అక్కడ ఉన్న ప్రమాదమని గజగజ వణికిపోయింది. పరుగు పరుగున స్వర్గలోకానికి వెళ్ళి విషయమంతా వివరించింది అప్సరస. ఆ మాటలు వింటూనే మూర్ఛల్లాడు దేవేంద్రుడు. పద్మ సరోవరం దగ్గర తపస్సు చేస్తున్న శ్రీనివాసుడు బాగా చిక్కిపోయాడు. మొహం పాలిపోయింది, కళ్ళు పీకిపోయాయి. ఆయన చూపులు మాత్రం చురుగ్గా ఉన్నాయి. బుగ్గలు తరిగిపోయి శరీరమంతా నీలమగ శ్యామలమైపోయింది. అను నిత్యం శుకమహర్షి వచ్చి ఆయన్ని పరామర్శించి వెళ్తూ ఉంటాడు. మహర్షులు మునులు వస్తూనే ఉంటారు. లక్ష్యం నెరవేరిందేనే తపస్సుని వివరి విరమించమని దృఢంగా నిర్ణయించుకున్నాడు శ్రీనివాసులు. మునులు మధ్యవర్తులుగా పాతాళానికి వెళ్ళగా మహాలక్ష్మి సురులి తల్లి మోహన తనువల్లి అక్కడ పద్మ సరోవరం దగ్గర నీ కోసం నిద్రాహారాలు మాని తపస్సు చేస్తూ స్వామి కృషించిపోతున్నా కృషించిపోతున్నాడు తల్లి. నీవేమో ఇక్కడ అలకబూని ఒంటరిగా ఉన్నావు, ఇద్దరూ కలిసి ఉండాలనే మా కోరిక అని చెప్తారు మునులు. కపిల మహర్షి కూడా పరిపరి విధాలుగా హితాలు పలికాడు. మహాలక్ష్మికి కోపం తగ్గింది. వెంటనే పాతాళంలో ఆమె మాయమైపోయి ఆ రోజు కార్తీక మాసం శుక్లపక్షమి పంచమి శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్రమైన మైత్రేయమణి అమృత గడియల్లో పద్మసరోవరం మధ్యలో వేయి రేకుల బంగారు పద్మం పూర్తిగా వికసించి ఉంది. ఆ పద్మంలోని కర్ణిక మధ్యలో వేయి వెలుగులు విలజమ్ముతూ సువర్ణభరణ సువర్ణ ఆభరణాలను ధరించి మందహాసం చేస్తూ మహాలక్ష్మి ఆవిర్భవించింది. శంఖానాదాలు వినిపించాయి, బేరి మృదంగ నాదాలు మ్రోగాయి. స్వర్ణరథాన్ని అధిరోహించి ఆమె శ్రీనివాసు దగ్గరకు వచ్చింది. ఆమె చేతిలోని కలువ పువ్వుల పూలమాలను ఆప్యాయంగా అనురాగంతో శ్రీనివాసుని మెడలో వేసి నమస్కరించింది మహాలక్ష్మీదేవి. ఆమెను తన రెండు చేతులతో ఎత్తి వృక్షస్థలంలో నిలుపుకున్నాడు శ్రీనివాసుడు. అలా శ్రీనివాసుని నిరీక్షణ ఫలించింది. పద్మావతి పద్మావతి అయిన శ్రీ మహాలక్ష్మి శ్రీనివాసుని దగ్గర చేరింది. ఇంతకంటే అద్భుతం ఇంకేముంది? విన్నారు కదా అండి శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భవన. ఈ కథ విన్న వారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఆ లక్ష్మీదేవి కటాక్షంతో అష్ట ఐశ్వర్యాలు కలగాలి అని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.